నమస్తే మ్యామ్.
నమస్తే.
సో ఈ మధ్యలో చూసుకున్నట్లయితే పరువు హత్యలు ఇంకెక్కువ అవుతున్నాయి. అంటే గతంలో మనం అమృత ప్రణయ్ కేసు విన్నాం.
అవును.
సో యాజ్ it is అట్లనే సూర్యాపేటలో ఒక దళిత అబ్బాయి, ఒక పలానా ఒక హోదాలో ఉన్న క్యాస్ట్ వాళ్ళు ఆ అమ్మాయికి మళ్ళీ లవ్ మ్యారేజ్ చేసుకుంటే సేమ్ ఆమె రిలేటివ్స్ అండ్ సొంత వాళ్ళే చంపేసిన అన్న వాదనలు అయితే వస్తున్నాయి.
అది.
అంటే అరెస్ట్ అయితే చేయడం జరిగింది.
ఓకే.
సో ఈ పరువు హత్యలు జరుగుతున్న నేపథ్యంలో ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి ఎటువంటి శిక్షలు అంటే శిక్షార్హులైన వాళ్ళు?
ఏదైనా ప్రూవ్ అయింది అంటే వాళ్ళకి శిక్షలు, వాళ్ళకి లైఫ్ పడుతుందమ్మా. చెప్తున్నాం కదా, లైఫ్ పడుతుంది. ఆ చంపిన విధానం, సర్కమ్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఎవిడెన్స్ ప్రకారంగా చూసుకొని వాళ్ళకి శిక్షలు ఖరారు చేస్తారు. దన్మని మనం వాళ్ళకి హ్యాంగ్ తీస్తారు అని అనడానికి లేదు, లైఫ్ పడుతుంది అని అనడానికి లేదు, వదిలేయచ్చు అని అనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా జరగచ్చు, అది కోర్టులో తేలుతుంది.
ఓకే.
పోలీస్ కలెక్ట్ చేసే ఎవిడెన్సెస్ని బట్టి ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు నార్మల్ మర్డర్స్‌కి అయితే ఎట్లాంటి శిక్షలు విధించొచ్చు? ఇప్పుడు ఈ పరువు హత్యలైతే సెపరేట్.
మర్డర్ ఏది నార్మల్ కాదు, అన్నీ సివియర్ కేసెసే.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆ సరౌండింగ్లో కలెక్ట్ అయ్యే ఎవిడెన్స్లు, ఏ పరిస్థితుల్లో మర్డర్ అయింది, వాడి పూర్వపరాలేంటి, మర్డర్ అయిన వ్యక్తి ఏంటి, ఏంటంటే ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి శిక్షలు విధిస్తారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటమ్మా, పిల్లలు లవ్ చేసేము అని పేరెంట్స్ చెప్పకుండా, వాళ్ళని కన్విన్స్ చేయకుండా లేచిపోతాము పారిపోతాము అని అంటేనే ఇగో ఇలాంటివన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
పేరెంట్స్కి చెప్పాలి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి పెంచి మీ ఇష్టాయిష్టాలన్నీ చూసి వాళ్ళు మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు కదా, సో వాళ్ళ ఇష్టాలు కూడా కనుక్కోండి.
హ్మ్. ఓకే.
కాదు కూడదు అంటే అప్పుడు మొహామొహం ఎదురుగుండా మాట్లాడుకుని కన్విన్స్ చేయండి. ఏ తండ్రి అయినా ఒప్పుకుంటాడు కదా.
హ్మ్.
అప్పుడు నువ్వు నీ బాణాలు నువ్వు విసరాలి. ఏంటి పెళ్ళి ఆ అబ్బాయితోటి నేను చేసుకోపోతే చచ్చిపోతానని ఉన్నాయి కదా మనకు బాణాలు.
కానీ ఇప్పుడు కులాంతర వివాహాలు ఒప్పుకోవడానికి అసలు పేరెంట్స్ సిద్ధంగానే లేరు కదా మ్యామ్.
తప్పమ్మా.
హ్మ్.
99 కులాంతర వివాహాలు అవుతున్నాయి.
హ్మ్.
కులాన్ని ఎవడు పట్టించుకోవట్లేదు. ఈగో వస్తుంది అక్కడ.
హుహు.
ఇక్కడ జరిగే తప్పులు ఏంటో తెలిసిన, పిల్ల పిల్లాడు లేచి వెళ్ళిపోతారు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ పాయింట్ చాలా తప్పది.
హ్మ్.
పెద్ద హర్ట్ అనమాట. తల్లి తండ్రికి ఎలా ఉంటుందో తెలిసిన, ఇంత వయసు వచ్చిన తల్లి తండ్రికి పాట్మని కొడితే ఎలా ఉంటుందమ్మా లెంపకాయ.
హ్మ్.
పిల్లాడిని, చిన్న పిల్లాడిని వాడిని ఒక దెబ్బ వేస్తే వాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు, నన్ను మా నాన్న కొట్టాడని కదా.
హ్మ్. అవును.
ఇంత నిన్ను పెంచి నిన్ను ఎంతో ప్రొటెక్టివ్గా నీకు ఏ బాధ రాకుండా నిన్ను పెంచి నీ ఫీజులు కట్టి వాళ్ళు ఆ పేరెంట్స్ తిని తినక నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చాక వాడెవడో నాకు నచ్చాడు, కోన్ కిస్కా గొట్టంగాడు, వెళ్ళిపోతావా?
అక్కడ ఈగో దెబ్బతిందా?
హ్మ్.
ఒప్పించు దమ్ముంటే, లేదంటే లవ్ చేయకు.
ఓకే. హ్మ్. హ్మ్.
లవ్ చెయ్యడం తప్పు అనట్లేదు నేను. ప్రేమించాక పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం గొప్ప కదా. వెయిట్ చేయి, ఒక 1 year wait చేయి, 2 years wait చేయి, వాళ్ళే పెళ్లి చేస్తారు.
హ్మ్.
చేయరా అంటే ఆగలేవా?
చేస్తారు. <chuckles>
ఇక్కడ నేను ఆడపిల్లల్ని అనట్లేదు, మగవాడైనా సరే ఆగాలి.
హ్మ్. ఓకే.
పేరెంట్స్ తోటి ఒప్పించి కనుక మీరు నచ్చిన పిల్లల్ని చేసుకుంటే అందులో ఉండే సుఖం వేరు కదమ్మా.
హ్మ్. అంతే.
వాళ్ళు సుఖపడతారు, సంతోషంగా ఉంటారు, మీరు సుఖపడతారు. మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళు ఆదుకుంటారు. అంతేకాని వాళ్ళ ఈగోని హర్ట్ చేసి ఏం పొందారు? ఆ పిల్లాడు చనిపోయాడు. ఇక్కడ ఏదో మిస్టేక్ జరిగి ఉండొచ్చు. పిల్లని తీసుకుని వెళ్ళిపోయాక కొద్ది రోజులు కనిపించకుండా అయినా ఉంటారా? లేదు. గొప్పగా ఏం చేస్తారో తెలిసిన ఆ పక్కింటిలోనో ఎదురింట్లోనో కిరాయికి తీసుకొచ్చి పెడతారు.
హ్మ్.
అది ఎంత పరువు తక్కువ పని అది.
అవును. హ్మ్.
ఈయన ప్రశాంతంగా బతుకుదామన్నా చుట్టుపక్కల ప్రజలు ఏమంటారు తెలిసిన, ఓ పెద్ద పెంచావులే బిడ్డని, లేపుకు తీసుకెళ్ళాడు, నీ ఎదురుగానే కాపురం పెట్టాడు అంటారు.
హ్మ్.
ఎవరిని తట్టుకుంటాడా తండ్రి? వాడు చచ్చిపోవాలంతే కదా.
అవును.
చచ్చిపోదామని అనుకుంటాడమ్మా.
హ్మ్.
ఏదో ఆలోచించి అవతల వాడిని వేసేస్తాడు. వాంటెడ్లీ వేయరు, చంపరు.
హ్మ్.
ఆ బ్రెయిన్ ప్రెషర్కి చంపేస్తాడు వాడు.
ఓకే.
ఎవరు మర్డర్ చేసి వాడేదో సంతోషంగా ఉందామని అనుకోరు. సంతోషం ఉండదు వాళ్ళకి లైఫ్లో, లైఫ్ లాంగ్ ఉండదు.
హ్మ్.
మీరు చెప్పారు కదా ఏంటిది అమృత ప్రణయ్ కేసు, అందరూ చూస్తున్నారు అది.
అవును. హ్మ్.
ఇప్పటికీ ఆ అమ్మాయి వేరేగానే ఉంది కదా.
హ్మ్.
అక్కడ తండ్రి పోయాడు, తల్లి ఉన్నట్టుంది కదా, ఆ భర్త పోయాడు ఆ అమ్మాయికి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఆ అమ్మాయి ఏం సుఖపడుతుందో చెప్పు నాకు, ఏం సుఖపడిందో చెప్పు నాకు.
హ్మ్. ఓకే.
సుఖపడలేదు కదా. ఆ అమ్మాయి చేసింది కూడా తప్పే.
హుహు. హ్మ్.
ఒప్పించాలి. ఏ తండ్రి ఒప్పుకోడు, అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు.
హ్మ్.
ఏ తండ్రి ఒప్పుకోడు. ఏ కొడుకు వేరే మ్యారేజ్ చేసుకుంటారంటే ఏ కొడుకు ఏ తండ్రి ఒప్పుకోడు. ఇక్కడ తన కొడుకు తండ్రి ఒప్పుకోడు, కూతురు తండ్రి పేరెంట్స్ ఒప్పుకోరు కదా.
హ్మ్. అంతే.
వీళ్ళు 1 or 2 years ఆగారంటే వాళ్ళే చేస్తారు.
హుహు.
ఆగకుండా మేము ఇప్పుడే వెళ్ళిపోయి ఇప్పుడే ఏదో చేసేసి 1 or 2 yearsలో డైవర్స్, అది కాదమ్మా లవ్ పెళ్ళి.
ఓకే.
ఇదేంటంటే అది లవ్ కాదు, వ్యామోహం అది కదా.
<chuckles> హుహు.
సో నేను ఇష్టపడ్డాను అనేది వేరు, ప్రేమించాను అనేది వేరు.
హ్మ్.
ప్రేమకి ఇష్టానికి చాలా తేడా ఉంది.
ఓకే. ఈ జనరేషన్ ఇంకా చాలా తెలుసుకునేదున్నది.
అది తెలుసుకోవాలి. తెలుసుకుంటే ప్రేమించిన వ్యక్తితోటి పేరెంట్స్ ఒప్పించి నువ్వు పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ సుఖపడచ్చు.
హ్మ్.
అంతే.
నీకు ఇక్కడ ప్రేమ దక్కుతుంది, పేరెంట్స్ దక్కుతారు. లేకపోతే ఇగో ఇలాంటి అనర్థాలు అన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఆ అమ్మాయి తండ్రికి జైలు శిక్ష పడుతుంది. చెప్తున్నా 12 years ఉండొచ్చు. ఆయన చేసిన విధానాన్ని చూసుకుని కేసెస్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్క కేసులో ఒక్కొక్క రకంగా ఉంటుందమ్మా తీర్పు. అందరు చంపిన మర్డర్ కేసులు వాళ్ళని డెత్ హ్యాంగ్ టు డెత్, ఈ డెత్ సెంటెన్స్ రాద్దాము అని ఉండదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరుగా ఉంటుంది ఆ సిచ్యువేషన్స్ బట్టి. సో ఈయనకేం పడుతుందో మనకు తెలియదు. కాకపోతే ఒక స్టాంప్ అయితే పడింది, పలానా వ్యక్తిని ఆ పిల్లాడిని మర్డర్ చేసేసాడు, పరువు హత్యలు కదా. ఈ పరువు హత్య అని అనుకోవడం తప్పది. ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేయడం చాలామంది జరుగుతున్నాయి. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేయట్లేదు అని ఏం లేదు. మా పిల్లలు సుఖంగా ఉంటారు అని పేరెంట్స్ కనుక ఒక కన్క్లూజన్కి వస్తే వాళ్ళే చేస్తారు. పేరెంట్సే కానీ వాళ్ళేం మనకి శత్రువులు కాదు కదా. అది ఆలోచించాలి యూత్ కదా. ఎంత ఫాస్ట్గా వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారో అంతే ఫాస్ట్గా విడిపోతున్నారు.
అవును, చాలా లవ్ మ్యారేజ్, ఇటు అరేంజ్ మ్యారేజ్,
అరేంజ్ అవనే లవ్ మ్యారేజ్ అవనే అక్కడ ఏంటి లోపిస్తుందో తెలిసిన అవగాహన లేదు. ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండరాదు. నాకైనా ఎక్స్పీరియన్స్ ఎన్నో దెబ్బలు తిన్నాకనే వస్తుంది ఎక్స్పీరియన్స్. దాన్ని మీరు పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు వినండి కదా. ఈ పెద్దవాళ్ళు పిచ్చివాళ్ళు కాదు, వీళ్ళు ఇవన్నీ అనుభవించి అప్పుడు చెప్తారు. నేనైనా నా వయసులో వినకపోయి ఉండొచ్చు, కానీ ఆలోచిస్తేనే ప్రశాంతంగా ఉంటుంది లైఫ్. హడావుడి హడబడిగా చేశారనుకో ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఎవరి లైఫ్ ఇందులో ప్రశాంతత ఉండదు. దీన్ని ఏదో అంటే మీడియా వాళ్ళని ఏం అనకూడదు, ఇది కులాంతర కక్షలు ఇవన్నీ కాదమ్మా. కుల కక్షలు ఇది అని కాదు.
అంటే ఆ అమ్మాయే చెప్పడం జరిగింది. అంటే పలుసార్లు వాళ్ళ అన్నయ్య మీద పోలీస్ స్టేషన్లో కేసు అయినప్పుడు వాళ్ళ అన్నయ్యనే చెప్పడం జరిగిందంట, లేదు నేను ఖచ్చితంగా నేను చంపేస్తాను అని వాళ్ళ హస్బెండ్ని అనడం జరిగింది. సో అన్నట్టుగానే ఇప్పుడు చేశారు. అందులో వాళ్ళ నానమ్మ
కరెక్టే కదా. అక్కడ ఒక పాయింట్ ఏంటో తెలిసిన, మా అన్నయ్య ఇలా అన్నాడు, కులాంతర వివాహం చేసుకుంటున్నావు, నువ్వు నీ భర్తను చంపేస్తా. నీ అన్న గురించి ఒక కడుపున పుట్టిన అన్న కదమ్మా, అతని ప్రవర్తన నీకు ముందు నుంచే తెలుసు కదా, తెలుసు కదా. ముందు నుంచే నీకు తెలుసున్నప్పుడు ఈ పిల్లాన్ని నువ్వు అనవసరంగా డేంజర్ జోన్కి తీసుకొచ్చావు. నువ్వు ప్రేమ చేసి కదా. ఈ ప్రేమించకపోతే వాడు బతికుండేవాడు కదా. ఆ ప్రేమ అనే దాంతో తీసుకొచ్చి వాడిని డేంజర్ జోన్లో పెట్టేసి, అంటే నీ ఫ్యామిలీ గురించి నీకు ముందే తెలుసు ఎలాంటి వాళ్ళు, ఇంత ర్యాష్గా మాట్లాడు అంటే ఎవ్వరు అని అనను నేను. ఎవరికైనా సరే ఒక కులం నుంచి ఇంకొక కులంకి ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తారు అది మీరు ఆలోచించండి. కస్టమ్స్ వేరేగా ఉంటాయి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరేగా ఉంటాయి. నా పిల్ల అక్కడ డైజెస్ట్ కాదు అని కదా.
అంతే. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్తేనే మీకు వేరియేషన్ వస్తుంది. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అని అంటాం, ఇక్కడ సిస్టమ్ వేరే ఉంటుంది, అక్కడ సిస్టమ్ వేరే ఉంటుంది. అక్కడి నుంచి మొదలు గోల, మా తాన ఇలా ఉండదని తెలంగాణ వాళ్ళు అంటారు, మా దగ్గర ఇలా ఉండదని ఆంధ్ర వాళ్ళు అంటారు. గొడవలు స్టార్ట్ కదా. అలాంటివి రాకుండా ఉండాలనే ఈ బార్డర్ లైన్ పెట్టారు తప్ప, వాళ్ళు కనుక వీళ్ళు వాళ్ళు మంచిగా ఉండి పెళ్లి చేయొచ్చు. హిందువే కదమ్మా, వేరే కాస్ట్ అంటే అది వేరే మళ్ళీ కదా. హిందూని ఒక హిందూ మ్యారేజ్ చేసుకోవడం తప్పేం లేదు. వీళ్ళు కనుక కన్విన్స్ చేసి ఉంటే విని ఉండొచ్చు వాళ్ళు. ప్రతిదీ పేరెంట్స్ తప్పు అనొద్దు, ప్రతిదీ పిల్లలు తప్పు అనొద్దు. కాకపోతే ఇందులో పిల్లలు తప్పే ఎక్కువ ఉంది. 99% ఏంటంటే తల్లిదండ్రులకి మీరు చెప్పాలి, వాళ్ళని ప్రిపేర్ చేయాలి.
ఓకే.
నేను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను, are you willing or not? పేరెంట్స్ని అడగండి. ఈ ముక్క కొడితే కొడతారు, తినండి దెబ్బలు, పర్వాలేదు. ఓ నెల రోజులు లేదా సంవత్సరం నిన్ను బంధించి పెడతారు, ఓకే that's all, పర్వాలేదు. వేరే మ్యారేజ్ చేస్తారు అంటే మాత్రం ఒక్కటి ఖచ్చితంగా చెప్పండి, మీరు వేరే మ్యారేజ్ చేస్తే నేను అక్కడే వస్తానని చెప్పండి. మీ వాళ్ళు ఎవరు చేయరు. నీకు నిజంగా వాడి మీద ప్రేమ ఉంటే ఒప్పించి ఇంతవరకు వెయిట్ చేసి వాడిని వెయిట్ చేయమనాలి. చేసిన వాడే నిజమైన ప్రేమికుడు. ఎవడమ్మా ఆగుతాడు? సంవత్సరం 10 సంవత్సరాలు ఆగుతాడా చెప్పు? నెల రోజుల్లో వాడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు, ఇది కూడా చేసుకుంటాడు, రాసి పెడతాను నేను. ఏంటంటే ఇప్పుడు సమాజం అలా చెడిపోయింది. ఇది ఎవరిది తప్పు కాదు, ఇది ఒకరిని చూసి ఒకళ్ళు చెడిపోతున్నారు.
ఓకే.
చీడ పురుగులు వచ్చేసాయి. ఒక పంటలోనే ఉంది, పంటకు ఒక పురుగు పట్టింది అంటే ఏమవుతుంది? మొత్తం పైరంతా పోతుంది, అంటే చేను మొత్తానికి పురుగు పట్టేస్తుంది. మన సమాజంలో కూడా ఇలాంటి పురుగులే వచ్చేసాయి.
ఓకే.
ఇది ఎవరు తప్పు కాదు, వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు, దానివల్ల ఏంటి లైఫ్లో స్ట్రగుల్ అవ్వాలి,
స్ట్రగుల్ అవుతాం. Okay. Thank you so much అమ్మ.
Thank you.